మేడ్చల్ జిల్లాలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో హంగ్ ఏర్పడిన ఎల్లంపేట్, అలియాబాద్ మున్సిపాలిటీ చైర్మన్ ఎన్నిక ఉత్కంఠకు తెరపడింది. రెండు మున్సిపాలిటీలలో భాజపా కౌన్సిలర్లు కీలకం అవ్వడంతో వైస్ చైర్మన్ పదవిని భాజపా డిమాండ్ చేసింది. దీంతో ఎల్లంపేట మున్సిపాలిటీ చైర్మన్ పీఠాన్ని బీఆర్ఎస్ కైవసం చేసుకుంది. అలియాబాద్ మున్సిపాలిటీ భాజపా మద్దతుతో కాంగ్రెస్ హస్తగతం చేసుకుంది. ఎల్లంపేట మున్సిపాలిటీ చైర్పర్సన్గా లావుడ్యా శ్రీదేవి, వైస్ చైర్మన్ మేకల రజిత ఎన్నికయ్యారు. అలియాబాద్ మున్సిపాలిటీ చైర్పర్సన్గా కంఠం శిరీష కృష్ణారెడ్డి, వైస్ చైర్మన్ కనిరెడ్డి మాలతి మాధవిరెడ్డి ఎన్నికయ్యారు.
లో మూడు మున్సిపాలిటీలు అయినాయి. ఒకటి ఎల్లంపేట్, రెండోది అలియాబాద్, మూడోది మూడు చింతలపల్లి. రెండుట్లలో కూడా బీఆర్ఎస్ పార్టీ మా కేసీఆర్ గారి ఆశీర్వాదంతో మెజార్టీ సీట్లు గెలుచుకున్నాం. కరెక్ట్గా అందరం కూడా ఈరోజు ప్రజెంట్ అయినాం. దానికి మా శ్రీదేవి చైర్మన్గా ఎన్నికైంది. అదే మాదిరిగా మాకు బీజేపీ కూడా సహకరించింది. ఇక్కడ ఎల్లంపేటలో సహకరించినందుకు ఆమెకు రజితకు మేము వైస్ చైర్మన్ ఇచ్చినాం. మా ఈటెల రాజేందర్ అన్నకు కూడా ధన్యవాదాలు. ఏది ఏమైనా న్యాయం జరిగింది. వాళ్ళు ఏదో అన్యాయం చేద్దాము, ఏదో ఎత్తుకపోదాము, కేసులు పెడదాము, రకరకాల తొమ్మిదిన్నర దాకా బాగా ప్లాన్లు చేశారు. బాగా ఇబ్బంది పెట్టారు మా క్యాండిడేట్స్. మేము క్యాంపులు పెడితే కూడా చాలా ఇబ్బంది పెట్టారు. కానీ భగవంతుడు ఉన్నాడు, ఓం నమ శివాయ, ఆ శివుడే కాపాడిండు మమ్మల్ని. నేను రాత్రంతా జాగారం చేసిన, లక్ష మందితోటి జాగారం చేసిన మా కాలేజీలో. నేను ఒక్కటే చెప్పిన శివునికి, భగవంతా నీ జాగారం చేస్తున్నా, నీ భక్తుని కాపాడమన్నా. తప్పకుండా పదిన్నరకల్లా కాపాడేసి, లేకపోతే ఇలా అరాచకం ఉండే, ఎతకపోయేది ఉండే మా క్యాండిడేట్స్. బందోబస్తు మామూలుగా లేదు. మీకు కూడా తెలిసి ఈడ ఏమేమి జరుగుతుందో. మీరు రాత్రి సంధి మొత్తం రిపోర్ట్ ఉంది మీకు. పది గంటల దాకా వాళ్ళదే సీట్ అనుకున్నారు. కానీ ఆ శివయ్య వచ్చింది, పరమశివయ్య, ఓం నమ శివాయ, నమో శివయ్య, ఆయనే కాపాడు.
మేకల రజిత గారిని ప్రపోజ్ చేస్తున్నారు. మీ పేరు?
రజిత.
Seventeen ward member.
సంజయ్ ఎవరు?
B R S.
ఎవరు సపోర్ట్ చేస్తారు? ఇంకో పేరు
Rajitha,
Kumar.
vice chairman Rajitha.
ఎనిమిది మంది ఓటు వేసినట్టుగా గమనించి మొత్తం తీసుకో, వాళ్ళు ఇక్కడనే కాదు, మొత్తం టోటల్ తీసుకోవాలి. మొత్తం తీసుకుంటాం. ఎనిమిది మంది చేతులు ఎత్తినారు. Eight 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 number. తర్వాత ఇంకో పేరు లావుడ్య శ్రీదేవి. ఇది కొంచెం దానిలో పేపర్ పేపర్ రెండు నిమిషాలు.
పద్దెనిమిది కదా? వైస్ చైర్ పద్దెనిమిది.
మేకల రజిత అనే నేను ఎల్లంపేట్ పరిపాలక సంఘం వైస్ చైర్పర్సన్గా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించగలను. భగవంతుడి సాక్షిగా, నా ఆత్మ నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. నేను వైస్ చైర్పర్సన్గా ఎల్లంపేట్ పరిపాలక సంఘంగా ఎన్నికైనందున నా పార్ నా పరిశీలనలో నా పరిశీలనలోకి తీసుకురాబడిన లేదా ప్రెసిడెంట్ అధికారిగా నాకు తెలిసిన ఏ విషయాన్ని కూడా నేను ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియజేయనని లేదా బహిర్గతం చేయనని దేవుని పేరు మీద ప్రమాణం చేస్తున్నాను.
శ్రీదేవి రమేష్ అనే నేను ఎల్లంపేట పురపాలక సంఘం చైర్మన్గా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతను లోబడి నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నేను నేను చైర్పర్సన్గా ఎల్లంపేట్ పురపాలక సంఘంపై ఏకమై ఎన్నికైనందున నా పరిశీలనలోకి తీసుకోబడిన లేదా ప్రిసైడింగ్ అధికారిగా నాకు తెలిసిన ఏ విషయాన్ని కూడా నేను ప్రత్యక్షంగా లేక పరోక్షంగా ఏ వ్యక్తిని లేదా వ్యక్తులను తెలియజేయదానని లేదా బహి బహిర్గతం చేయదానని దేవుని పేరు మీద ప్రమాణం చేస్తున్నాను.